chandrababu Naidu గారి ఇంటిలోకి వాటర్ వచ్చాయి. విజయవాడలో కరకట్ట ఇంటి మీదకి వాటర్ వచ్చాయని రెండు రోజుల నుంచి మనకి తెలుస్తుంది, న్యూస్ వస్తూ ఉంది. బట్ నిజం మాట్లాడితే ఇంట్లోకి నీళ్ళు రాలా, వీళ్ళ నీళ్ళల్లో ఇల్లు కట్టారు. అది ఆ కరకట్ట ఏదైతే కరకట్టలో ఉన్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో అది కరకట్ట లోయర్ లోయర్ అంటే కట్టేశారు కదా, కట్టెందుకు వేశారు? కట్ట లోయర్ భాగం అంతా కూడా ఎఫ్టిఎల్, అది ఫుల్ ట్యాంక్ లెవెల్లో కిందకు వచ్చే ప్లేస్ అది. సరే, అక్కడ ఇల్లు కట్టుకున్నారు. అది ఎప్పుడు ఆక్రమించారో మరి డాక్యుమెంట్స్ ఎలా ఉన్నాయో దాని మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు గొడవ చేశారు. ఏదైనా సరే the house is F T L లెవెల్లో ఉండొచ్చు అని దాని మీద కొద్ది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కొద్దిగా గొడవ అయింది. వీళ్ళేదో అదేం లేదు, అది లీగలు, అంతకుముందు ఎవరు రమేష్ అని ఒక ఆయన దగ్గర నుంచి కొన్నారని స్వాపింగ్ జరిగిందని ఏదో ఒకటి జరిగింది. సరే, ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఏదైతే ఉందో అది ఇంట్లోకి నీటి నీళ్ళు వచ్చాయి అనే దానికంటే కూడా నీళ్ళల్లోనే ఇల్లు ఇల్లు కట్టారని ఒకటైతే మనకు అర్థమవుతుంది. ఓకే, దీన్ని బట్టి ఒకటి అర్థమైంది, చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారే కాదు మిగతా వాళ్ళందరికీ కూడా, రాజకీయ నాయకులందరికీ కూడా ఒక మనం కట్టుకున్న ఇళ్లలోకి నీళ్ళు వస్తే ఎలా ఉంటుంది అనే బాధ అనేది ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఎప్పుడైనా సరే వర్షాలు వచ్చినా సరే, ఏం జరిగినా, వర్షాలు రాని, భూకంపాలు రాని, చిన్న చిన్న any natural disaster that happens, only poor people houses will get hurt. Why? ఎందుకు వర్షాలు వచ్చిన ప్రతిసారి పేదల ఇల్లులే మునుగుతున్నాయి? ఎందుకు భూకంపాలు వచ్చిన ప్రతిసారి పేదల ఇల్లులే మునుగుతున్నాయి, I mean పడిపోతున్నాయి? ఎందుకంటే ఎక్కడెక్కడైతే మునిగిపోయే ప్లేసులు ఉంటాయో, ఎక్కడెక్కడైతే కొండ చర్యలు ఇరిగి పడిపోయే ప్లేసులు ఉంటాయో, ఎక్కడెక్కడైతే సత్తు నేలలు ఉంటాయో అక్కడ ఈ పేద ప్రజలకు ఇల్లు అలాట్ చేస్తారు వీళ్ళు. ఎక్కడెక్కడైతే స్ట్రాంగ్ ప్లేస్ ఉంటుందో, ఎక్కడెక్కడైతే ఈ ముంపుకు గురి కానిటువంటి ప్లేస్లు, ప్లెయిన్ ల్యాండ్స్ ఉంటాయో, రియల్ ఎస్టేట్ వ్యాపారులు మొత్తం ఆక్రమించేసుకొని పెద్ద పెద్ద బిల్డింగ్లు, కాంప్లెక్స్లు కడతారు. వర్షం వచ్చిన ప్రతిసారి పేదల ఇల్లులే మునుగుతున్నాయి. అసలు ఆ కృష్ణలంక మొత్తం మునిగిపోయేదే. ఏదో జగన్ గారి పుణ్యమా అంటే జగన్ గారు తన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆ కట్టారు కాబట్టి సరిపోయింది. లేదంటే ఇప్పుడు ఆ కృష్ణలంకలో లక్ష మంది వెళ్ళి నీళ్ళలో కలిసేవాళ్ళే.
ఎందుకంటే ఇంతకుముందు నా సాధారణ వర్షం వచ్చినా సరే కృష్ణలంక మునిగిపోయేది. కృష్ణలంకలో పెద్ద ఉధృతం వచ్చిందని చెప్పేసి పెద్ద ఈ తరలింపులు జరిగేవి. ప్రశాంత్ రాయ్ విజయవాడ అంతా మునిగిపోయింది, కృష్ణలంక సేఫ్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాన్ని మనం ఒప్పుకోవాలి దానికి ఎట్టి పరిస్థితుల్లో. సరే, ఏదైనా సరే ఇట్లాంటి న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చిన ప్రతిసారి కూడా పేదలే ఎఫెక్ట్ అవుతున్నారు. ఎందుకంటే పేదలకి ఇల్లులు ఇచ్చేటప్పుడు గవర్నమెంట్ పేదలకి ఇల్లులు ఇచ్చేటప్పుడు మంచి ఇల్లులు ఇవ్వండి, పేదలకి మంచి ఇల్లులు ఇవ్వండి, కొద్ది మంచి వాళ్ళని కూడా సేఫ్గా, వాళ్ళని కూడా మనుషులుగా భావించి ఒక సేఫ్ ప్లేస్లో ఇల్లులు కట్టించండి వాళ్ళకు కూడా. అంతేగాని ఇప్పుడు ఆ కొండ చెరి ఇరిగిపోయింది, అక్కడ మొత్తం కూడా వాళ్ళ వాళ్ళ ఇల్లులే ఉన్నాయి, పేదల ఇల్లులే ఉన్నాయి. ఆ కొండ మీద ఉన్న ఇల్లులు మొత్తం వాళ్ళ పేదలే. ఓకే సరే, ఏదేమైనా ఇది చంద్రబాబు నాయుడు గారు ఇంట్లోకి నీళ్ళు రాలేదు, నీళ్ళలోనే ఇల్లు కట్టారని వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటున్నారు. ఒక న్యాచురల్ డిజాస్టర్ జరిగినప్పుడు మనకు ఎఫెక్ట్ అయితే మనకి ఎంత బాధ వేసిద్దో ఇప్పుడు బహుశా నాయకులకి అర్థమైతే నెక్స్ట్ టైం కొద్దిగా నాయకులకి మన పేదలకి ఇల్లు ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇస్తారు అని నా ఉద్దేశం. Thank you.